హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్. బాబాయ్ హాయ్ చెప్పు.
హాయ్, బాగున్నారా?
చూడండి ఇక్కడ పందిరి ఇస్తారు ఇక్కడ హోటల్కి అనమాట. ఈ పర్మనెంట్ షెడ్ లాగా ఇక. ఇక్కడే టిఫిన్ అయితే చాలా బాగుంటుంది అని టాక్, చూడాలి మరి. ఇక్కడైతే ఇంకో బ్రో ఉండు మనోడు.
తక్కువ అనుకుంటున్నావా?
ఎంత మాట్లాడతావురా నువ్వు? నేనే ఎక్కువ మాట్లాడతానంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
చూసారా, ఎప్పుడు ఎవరితో మాట్లాడుతూనే ఉంటాడు, ఇంత ఖాళీ ఉండడు.
ఎంత కష్టపడా తెలుసా?
ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఇది వచ్చేసి మన ఆటో. ఇక్కడ నెంబర్ ఉంటుంది, మీకు కావాలంటే కాల్ చేయొచ్చు. ఇంకా హైదరాబాద్లో మాత్రం అది మన బండి. అండ్ టోటల్గా చూసుకుంటే పని అయితే సగానికి సగం అయిపోయింది నేను వచ్చేలోపు. ఈ రోడ్ ఎక్కడ గుర్తుపట్టారా? ఘట్కేసర్ వెళ్ళే రాంపల్లి సిరస్ నుంచి ఘట్కేసర్ వెళ్ళే రోడ్ అనమాట ఇది మొత్తం. అన్నకి తెలియదు రేపు యూట్యూబ్లో వస్తాడని చెప్పి. ఆ?
YouTube follow.
రేపు తెలియదు యూట్యూబ్లో వస్తాడని చెప్పి పెట్టేస్తాను.
ఫోన్ చేయి, నెంబర్ తీసుకో, అప్లోడ్ చేసి ఫోన్ చేయి. ఇది కొట్టు, వాళ్ళ నువ్వు ఉంటావు చూసుకోవాలి.
అన్నా అవునా, హాయ్ జూమ్ చేస్తావు. హాయ్ చెప్పు ఇప్పుడు.
ఏం చేస్తున్నావు?
లైవ్ పెడుతున్నా, రేపు యూట్యూబ్లో వస్తావు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
యూట్యూబ్ లైవా?
అంటే వీడియో తీస్తాను ఇప్పుడు, రేపు పెట్టేస్తా. మొత్తం 10 మినిట్స్ అన్న రావాలి ఇక. ఇవి వచ్చేసి పిన్నులు అనమాట.
ఇదే.
ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే, ఇది ఉందా, ఇది నొక్కి పట్టుకోటే ఇలాకెళ్ళి ఇది వస్తుంది అనమాట. చూడు,
ఇక కర్ర కొట్టు, కర్ర కొట్టి చూపి.
అది ఎగిరిపోయింది. సో ఎగిరిపోయింది. ఆయన మీకు చూపిస్తా. ఇగో ఇక్కడైతే ఏం లేదుగా ఇప్పుడు. ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇగో చూడండి, గట్టిగా పట్టుకోవాలి.
బ్లాగ్స్ తీస్తావా నువ్వు?
చూడండి ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇగో ఇక్కడ వచ్చింది. 9K అన్న సబ్స్, 9K subscribers, 9K.
9Kనా? ఇప్పుడు ఛానల్
2 years అవుతుంది కానీ ఎవరు లేరు.
అసలు నీకు అంటే
Free Fire gaming content, gaming channel నాది.
10 మంది ఉంటే జల్దీ అయిపోతుంది. ఒకరిద్దరు ఉంటే మరి లేటే అవుతుంది. ఒక పందిరి మొత్తం పెంచడంటే లేటే అవుతుంది.
పనిని బట్టి పిలుస్తాడు అనుకో, నీకి లైఫ్ ఇచ్చేది అలాగే.
లైవ్ ఇచ్చానా? పెట్టిందా?
బ్లాగ్ తీస్తున్నాం, రేపు అప్లోడ్ చేస్తా ఎడిటింగ్ చేసి మొత్తం.
నమస్తే బ్రో.
ఎడిటింగ్ చేస్తావా? ఎట్లా చేస్తావు?
క్యాప్
వస్తుందా నీకు?
అంటే లైట్గా మొత్తం రాదు.
అంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఏం పెట్టాలి ఏందన్నా?
ఇన్షాట్లో అయితే మొత్తం వస్తుంది. ఆ క్యాప్ కట్ VPN connect చేయాలి, ఒక టాస్క్ అవన్నీ.
అంటే సౌండ్స్ అవన్నీ యాడ్ చేస్తావా?
ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ తడక పందిరి వచ్చేసి ఇది కవర్ చేస్తుంది అనమాట. అది కవర్ చేసినాక ఇగో ఇట్లా అవుతుంది. స్టార్ట్ అయితే ఇట్లా స్టెప్ బై స్టెప్, తర్వాత ఇట్లా చూడండి ఎంత స్మూత్ ఉందో, డిఫరెంట్ మీకే తెలిసిపోతుంటుంది. ఇలాంటి ఆర్డర్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ పెడితే కాల్ చేయండి. ఇట్లా నీట్గా ఏడున్నా సరే చేసి పెడతాం, మంచిగా ఉంటుంది చూడండి మీరు. ఫస్ట్ అయితే ఇట్లా వస్తుంది, ఇది చేసిన తర్వాత ఇట్లా వస్తుంది, మంచిగా నీట్గా ఉంటుంది మీకు చూడనీకి. ఇట్లా చూసుకోవచ్చు, ఇలా ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇక మనం ఇద్దరు వీళ్ళిద్దరే అనమాట చేసేది, మనం ఓన్లీ వీడియోస్ తీసుకుంటే కూర్చుంటాం అంతే.
ఒకటి
వీళ్ళిద్దరే కష్టపడతారు.
అంతే.
టైం
టైం వచ్చేసి ఇది 2:40 1
2:40.
1 3:30 లోపు అయిపోవాలని చెప్పిన వీళ్ళకైతే నేనైతే 3:30 లోపు చేస్తారో చేయరో చూడాలి మరి.
ఈ దగ్గరలో మనకి చేయాలని చెప్పినాడు, మనకి ఎప్పుడు చెప్పినాడు.
గైస్ మీరేం పట్టించుకోకండి, మీకు ఓవరాల్గా అయితే ఇంత మంచిగా ఉంటుంది ఏమన్నా. మీకు కావాలంటే కాల్ చేయండి, నెంబర్ పెడతా.
నేను లేకపోతే పని చేయరు.
దగ్గర ఉండి చేపిస్తున్నా.
ఓవరాల్గా ఇంత మంచిగా వస్తుందా లుక్ అయితే. రేపు పెడతా చూడు యూట్యూబ్లో.
ఈడ స్టాండ్. ఎందుకురా స్టాండ్? ఇగో.
చూడండి ఇంత మంచిగా వచ్చింది అసలు, వేరే అంటే వేరే ఉంది. వాళ్ళకి
పిల్లల్ని తీసుకొస్తున్నా. 3 అవుతుంది కదా.
ఎన్నింటికి? నాలుగింటికా?
3:30.
3:30కా? పోతాం అప్పట్లో మనం.
ఏం పోతాం మళ్ళీ, సరే సుట్టు ఉంది కదా.
ఒక పక్కన
రెండు పక్కల, ఇటు ఒకటి ఇటు ఒకటి.
ఇటు పక్క మంచిగా అనిపిస్తుంది. పెట్టాలి, అక్కడ పెడతా అంటారు.
అరే ఇది దగ్గర ఏంట్లు ఉన్నాయా నీకు పిన్నులు ఏమైనా?
ఇది చూడండి ఓవరాల్గా ఎంత మంచిగా వచ్చింది లుక్ అనేది. మళ్ళీ పైకే కట్టినాం. ఇదేంటంటే సైడ్కి అనమాట. చూడండి మనోడు పైకి ఎక్కి ఏమో చేస్తాడు, మనోడు కింద ఉండు. చూపి సాగండి. ఇప్పుడైతే అది ఒక లెవెల్గా అయితే ఇసుకరావాలన్నమాట.
లైన్ కొడతావు నాకు పిన్ను తెస్తా. లైన్ కొడతావా?
బుక్ షాప్లో దొరుకుతాయా?